హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. AP కి మరొక తుఫాన్, ఈ జిల్లాలకి ఎక్కువ ప్రమాదం, వాతావరణ శాఖ హెచ్చరిక. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడు ఎలా వాతావరణం ఉంటుందో చెప్పడం కష్టంగా మారుతుంది. వానాకాలం ఎండలు కొట్టడం, ఎండాకాలం వర్షాలు కొట్టడం, చలికాలం తుఫాన్లు, వాన రావడం, ఇలా భిన్నమైన వాతావరణ పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. గత కొద్ది రోజులుగా చలికాలం స్టార్ట్ అయిన ఇంకా వానాకాలం పోలేదు అనుకున్న సమయంలో తుఫాన్ వచ్చి రెండు తెలుగు రాష్ట్రాలను అస్తవ్యస్తం చేసి పడేసింది. పంట నష్టం, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం ఇలా ఎన్నో జరిగాయి. ఇక ఇప్పుడు తుఫాన్ పోయింది అనుకుంటే చలి పులిలా వణికిస్తోంది. అయితే మరోసారి AP కి ముప్పు రాబోతుందట. అదేంటంటే వచ్చే వారం బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడి మరో తుఫాన్ ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది అని వాతావరణ నిపుణులు హెచ్చరిస్తున్నారు. అండమాన్ సముద్రంలో ఈ నెల 22న అల్పపీడనం ఏర్పడడానికి పరిస్థితులు ఎక్కువగా అనుకూలంగా ఉన్నాయని వాతావరణ శాఖ నిపుణులు తెలియజేస్తున్నారు. ఈ అల్పపీడనం పశ్చిమ వాయవ్య దిశగా ఏపీ తమిళనాడు తీరంపై నుంచి తీవ్ర తుఫాన్గా మారబోతోందని చెబుతున్నారు. నవంబర్ 24 నుండి 30 మధ్య ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలని, తుఫాన్ వల్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఈదురుగాలులు కూడా వచ్చే అవకాశం ఉందని ప్రజలు ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలి అని వాతావరణ శాఖ నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ అల్పపీడనం కారణంగా రాబోయే 2-3 రోజుల్లో అక్కడక్కడ మోస్తారు వర్షాల నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇక అక్కడక్కడ రాష్ట్రంలో పొడి వాతావరణం కూడా నెలకొంటుందని, దక్షిణ భారతంపై చలిగాలులు ఎక్కువగా వీస్తుంటాయని, రాయలసీమ కోస్తా జిల్లాల్లో చలి విపరీతంగా పెరుగుతుందని తెలియజేస్తున్నారు. ఇక రాయలసీమ జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో రాత్రిపూట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 3 నుండి 5 డిగ్రీల ఉష్ణోగ్రత తక్కువగా నమోదవుతుండడం, ఈ అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా ఏపీ తమిళనాడు తీరంపై కదలడంతో ఈ అల్పపీడనం ప్రభావం ఎక్కువగా కోస్తా జిల్లాలపై పడే అవకాశం ఉందని ఐఎండీఏ హెచ్చరిస్తోంది. AP కి మరో తుఫాన్ ఉందని అయితే కనుక వాతావరణ శాఖ అయితే చెప్తుందండి. భారీగా ఈ జిల్లాలకైతే ఎక్కువ ప్రమాదం ఉందని చెప్తుంది. సో ప్రజలను అలాగే ప్రభుత్వాన్ని కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.